కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. మానసికంగా మీకు ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. రుణానికి సంబంధించినటువంటి ఆ యొక్క అప్పు చేయవలసిన పరిస్థితి మీకు కలగవచ్చును. జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు చేయవద్దు. ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి వార్తను వింటారు. వ్యాపారులకు మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. ఈ రాశివారి రోజు ముఖ్యంగా అమ్మవారికి దుర్గాదేవికి కానీ లేదా మహాలక్ష్మికి కానీ కుంకుమార్చన చేసుకోవడం మరింత శుభ ఫలితాన్ని పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలుగుతాయి. డబ్బుకు కొంతవరకు చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు ఈరోజు పరిష్కారం దొరికే అవకాశం ఉన్నది. సింహరాశి వారు ఈరోజు అమ్మవారుకు చక్కెర పొంగలు నివేదించడం మంచి ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మానసికంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. చేసే కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా మంచి అనుకూలంగా ఉన్నది. వ్యయం కూడా పెరుగుతూ ఉంటుంది. నూతన వస్తువులు కానీ నూతన వస్త్రాలు కానీ కొనే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు మధ్యవర్తిత్వానికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు ఈరోజు ఆ యొక్క శ్రీమాత్రే నమః అని చదువుకొని చండీ సప్తశతి పారాయణం విన్నా లేదా ఆ యొక్క చిట్కుల చాముండేశ్వరి మాతను తలుచుకొని నమస్కారం చేసుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.